Samruddi Vakyam.
Samruddi Vakyam పరిశుద్ధ బైబిల్ పఠనకు మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను ప్రియులరా. ప్రస్తుతంలో నేను రెండు సంఘాలకు సీనియర్ పాస్టర్గా ఉంటూ చక్కని శక్తివంతమైన దైవారాధన నడిపిస్తూ ఉన్నాను. ప్రతి ఆదివారము విజయనగర్ కాలనీ హైదరాబాదులో న్యూ లైఫ్ కమ్యూనిటీ చర్చ్లో ఉదయము ఎనిమిది గంటలకు దైవారాధన. అత్తాపూర్ తేజస్వి నగర్ కాలనీ హైదరాబాదులో Trinity Community Church లో ప్రతి ఆదివారము ఉదయము పదిన్నర గంటలకు దైవారాధన. చక్కని స్తుతి ఆరాధన, ప్రభువు బల్ల చక్కని సందేశాలు రక్షణ జీవితానికి అన్వయించి బోధిస్తూ ఉన్నాను. మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నాను. ఈ ఆరాధనలో దేనిలోనైనా మీరు పాల్గొనండి. యేసు ప్రభు ఆశీర్వాదాలు పొందండి. మా New Life Associates పరిచర్యలో స్థాపింపబడిన ఎమరీ మిషన్ హాస్పిటల్కు అరుదైన ఆర్థోపెడిక్ రోబోట్ను యేసు ప్రభు అనుగ్రహించారు. Robotic total knee replacement surgeries మరియు hip replacement surgeries doctor Suhas Masilamani గారి ద్వారా మన ఎమరీ మిషన్ హాస్పిటల్లోనే చేయడం ప్రారంభించాము. Robotic total knee replacement surgery మరియు ఇతర ఆర్థో సేవలకు ఈ నంబర్లు వెంటనే సంప్రదించండి. Nine one zero zero seven six zero two five seven, nine eight four eight zero one eight nine four one. మా నాన్నగారు ప్రసంగ చక్రవర్తి మాసిలామణి గారు ప్రారంభించిన కాపరి అన్న మాసపత్రిక నేటికి కూడా కొనసాగుతూ ఉన్నది. అద్భుతమైన పత్రిక. నాన్నగారి సందేశాలు, నా సందేశాలు, ఇతర దైవ సేవకుల సందేశాలు మాత్రమే ఉంటాయి ఇందులో. అది ప్రతి కుటుంబం తెప్పించుకోవాలి. ఇక్కడ వస్తున్న అడ్రస్కు మీరు ఆ సాలు చందా పంపించి అడ్రస్సు మాకు తెలియచేసినట్లయితే ప్రతి నెల కూడా కాపరి పత్రిక మీకు వస్తుంది. అది మీరు చదవండి. విశ్వాసములో, ఆధ్యాత్మిక జీవితంలో అద్భుతముగా ఎదగండి. ఒక ప్రాముఖ్యమైన సందేశాన్ని విందాము. రక్షణలో సృజనాత్మకమైన పరిశుద్ధాత్మ. ఇక్కడ రక్షణ అంటే రక్షింపబడిన వారి జీవితంలో సేవకులు కూడా రక్షణ పొందిన వారే గనుక వారిలో కూడా పరిశుద్ధాత్మ సృజనాత్మకమైన ఆత్మ. సృజనాత్మకం అంటే వినండి ప్రియులరా, మళ్ళీ సృష్టించుట, తిరిగి సృష్టించుట. చూద్దాం ఆ పెంతెకోస్తు దినాన ఏమయ్యిందో. పరిశుద్ధాత్మ దేవుడు నాకు కొన్ని అమూల్యమైన సత్యాలు బయలుపరిచాడు ఆ మొదటి కొన్ని వచనాల్లోనే.
ఆ ఆదిమ శిష్యులు, స్త్రీలు, మేడగదిలో ఉన్న ఇంకా నూట ఇరవై మంది పరిశుద్ధాత్మను ఏ విధంగా వారు పొందారు అది మనం ధ్యానిస్తాం. ఎలా పొందారండి? సృజనాత్మకమైన ఆత్మగా. దీన్ని పెంతెకోస్తు ఒక చారిత్రాత్మక సంఘటన, హిస్టారికల్ ఈవెంట్. ఎందుకంటే అలాగా? అది చరిత్రలో ఒకేసారి జరిగింది, మళ్ళీ మళ్ళీ జరగదు. ఒక రకంగా చెప్పాలంటే ఇది యూదుల పెంతెకోస్తు, అది మన పెంతెకోస్తు కాదు. ఏం జరిగింది ఆ రోజు? ఆ యూదుల లోనికి పరిశుద్ధాత్మ దేవుడు శాశ్వతంగా వచ్చాడు. ఏమందండి? శాశ్వతంగా వచ్చి వారిలో ఇక జీవించడం మొదలుపెట్టాడు. అది ఆ రోజు జరిగిన అద్భుతమైన సంఘటన అన్నమాట. దీన్ని ఏమంటామంటే the indwelling of the Holy Spirit. ఇంకా వారు పరిశుద్ధాత్మ వరము పొందారు. ఆయన ఆ యూదులకు యేసు ప్రభు వాగ్దానము చేసినట్లు పరిశుద్ధాత్మను శాశ్వతంగా వారిలోనికి పంపించేశారు. ఆ క్షణము నుండి వినండి, పరిశుద్ధాత్మ దేవుడు వారిలో శాశ్వతంగా జీవించాడు వారు మరణించేంత వరకు కూడా. పాత నిబంధన మనము గమనిస్తే పాత నిబంధనలో పరిశుద్ధాత్మ ఒక క్రియాత్మకమైన దేవుడు. ఓకే, కొన్ని క్రియలు చేయడానికి మాత్రమే ఇవ్వబడ్డాడు. కానీ పాత నిబంధనలో వినండి, పరిశుద్ధాత్మ దేవుడు ఆ పాత నిబంధన సేవకుల్లో ఎప్పుడూ కూడా శాశ్వతంగా జీవించలేదు. ఇది గొప్ప తేడా అన్నమాట. ఆయా సమయాల్లో సేవకులను ప్రేరేపించి, రాజులను ప్రేరేపించి, ప్రవక్తలను ప్రేరేపించి ఏ కార్యము కొరకైతే వారు పిలువబడ్డారో ఆ కార్యము కొరకు పరిశుద్ధాత్మ శక్తిని ఇచ్చాడే కానీ వారిలో శాశ్వతంగా జీవించుటకు రాలేదు. ఓకే, అయితే ఎందుకు రాలేదు? యేసు ప్రభు పరిచర్య చేసినప్పుడు ఆ శిష్యులందరూ రక్షణ పొందినోళ్ళే కదా. మరి రక్షణ పొందిన మరుక్షణం ఎందుకు ఇవ్వలా? పెంతెకోస్తు దినాన్ని ఎందుకు ఇచ్చారు? ఎందుకు ఇచ్చారంటే గొప్ప సత్యం ఉంది చూడండి. యోహాను సువార్త ఏడవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం, తన యందు విశ్వాసముంచువారు పొందబోవు ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పెను. యేసు ఇంకను మహిమపరచబడలేదు గనుక ఆత్మ ఇంకను అనుగ్రహింపబడలేదు. ఇంపార్టెంట్ వర్డ్స్ రాసుకోండి. యేసు ప్రభు మహిమపరచబడిన తర్వాతనే ఆదిమ అపోస్తులు పరిశుద్ధాత్మను శాశ్వతంగా పొందాలి.
ఓకే, మరి ఎందుకట పునరుద్ధానం తర్వాత? ఎందుకనంటే యేసు ప్రభు శిలువ ద్వారా పునరుద్ధానము ద్వారా ఆ ఆదిమ శిష్యుల రక్షణను కంప్లీట్ చేశారు గనక, అది పరిపూర్ణమైపోయింది గనుక, వారు రక్షణ వారిలో నెరవేరిపోయింది గనుక ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు శాశ్వతంగా వారికి ఒక వరముగా ఇవ్వబడ్డాడు. ఎప్పుడు జరిగింది అది? పెంతెకోస్తు దినాన జరిగింది. రక్షణ పొందేశారు. అందుకే యేసు ప్రభు కనిపెట్టమన్నారు, నేను వేరొక ఆత్మను పంపిస్తానన్నారు ఒక దగ్గర కదా. సో ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాల్సిన సత్యాలు అన్నమాట. ఆ పెంతెకోస్తు దినాన పరిశుద్ధాత్మ వారిలోనికి శాశ్వతంగా జీవించుటకు వచ్చెను. మరి మనలో ఎప్పుడు శాశ్వతంగా జీవించుటకు వచ్చాడు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తారా? మనం రక్షణ పొందిన ఎప్పుడైతే Yesu Kristu ను రక్షకునిగా ప్రభువుగా మనం స్వీకరిస్తామో పరిశుద్ధాత్మ దేవుడు మీకు నాకు ఒక వరముగా ఇవ్వబడెను. చూడండి అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం. పేతురు, మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు Jesus Kristu నామున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము. అంతే, that's it. ఎవరు వచ్చి ఏదన్నా అడగనివ్వండి, మీరు రక్షణ పొందినవాడు పరిశుద్ధాత్మను పొందారని అడుగుతారు. మేము పొందాం కానీ మీరు పొందారని అడగండి. ఎందుకు ఇది వాక్యము కనుక. వారిలోనికి పర్మనెంట్గా వచ్చారు, వారిలో ఉన్నారు. మరి వారిలో ఎన్నో సృజనాత్మకమైన క్రియలు పరిశుద్ధాత్మ దేవుడు చేశాడు. నేను మూడు చెప్తాను మీకు నేను. మరి ఎందుకు మీకు నాకు యేసు ప్రభు పరిశుద్ధాత్మను అనుగ్రహించారంటే మూడు సృజనాత్మకమైన పనులు చేయడానికి. ఈ మూడు సృజనాత్మకమైన పనులు రక్షణ పొందిన మన జీవితాల్లో ఏదో ఒక్కరోజు కాదు, మన జీవితాంతము చేయాలి. ఇప్పుడు నేను చెప్పే మూడు క్రియలు మన జీవితాల్లో చేయాలి, రక్షణ పొందిన వారి జీవితాల్లో చేయాలి. ఇక్కడ వచ్చేసిందండి ప్రాబ్లం. ఈ మూడు జరిగినప్పుడే వినండి ప్రియులరా, యేసుప్రభు ఏమన్నారండి యోహాను ఏడులో? జీవజలధారలు మీలోనికి ప్రవహించును. పరిశుద్ధాత్మ దేవుడు సృజనాత్మకమైన దేవునిగా యేసు ప్రభువులో ఉన్న జీవజలధారలన్నీ మనల్ని ప్రవహింపచేయును. అప్పుడు రక్షణలో ప్రియులరా, మనమందరము కూడా ప్రభువు శిలువ ద్వారా పునరుద్ధానం ద్వారా సాధించిన ఆశీర్వాదాలన్నీ పొర్లుకుంటూ వస్తాయి. ఎంత ప్రాముఖ్యమో వినండి. పరిశుద్ధాత్మ దేవుడిని అలాగా మన జీవితాల్లో పని చేయనివ్వాలి. మరి చాలామందికి పరిశుద్ధాత్మ దేవుడు ఇలా పనిచేస్తాడని తెలియదు. ఆ మాటకు వస్తే సేవకులకే తెలియదు. అపోస్తల కార్యాలు రెండవ అధ్యాయం పెంతెకోస్తు నాలుగు వచనాలు చదువుకొని ఓ పరిశుద్ధాత్మ వచ్చేసాడంటూ కరెక్ట్ చెప్పే బదులు తప్పు చెప్పేవాళ్ళు ఎక్కువ మంది అయిపోయారు. సేవకులుగా మీరు నేనేం చేయాలో తెలుసా ప్రియులరా? పరిశుద్ధాత్మ నువ్వు నాలో ఉన్నావు గనుక ముందు ఈ మూడు సృజనాత్మకమైన కార్యాలు నా జీవితములో చేయి. ఈ మూడు విషయాలు కూడా ప్రతి ప్రార్థనలో ప్రస్తావన చేసినప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఈ మూడు క్రియలు చేసినప్పుడు మన ఆధ్యాత్మిక జీవితం ఆకాశం అంటుకుంటుంది, అంత శక్తి వచ్చేస్తుంది, మన జీవితాలు అంతగా ఫలిస్తాయి. వినండి, ఆ మూడు పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఎంత చేస్తాడో మనము పరిచర్య చేసినప్పుడు విశ్వాసులు కూడా అద్భుతమైన ఆశీర్వాదాలు పొందుతారు. ఎందుకండి? పరిశుద్ధాత్మ శక్తి సేవకుని ద్వారానే విడుదలవ్వాలి. ఎక్కువగా మనం ప్రార్థన చేయాలన్నమాట. అంతేకాకుండా వినండి, విశ్వాసులు కూడా వారికి ఇవి చెప్పి ఈ మూడు కూడా వారి జీవితాల్లో జరుగునట్లు సంఘములో ఎడతెగక ప్రార్థనలు చేయించాలి. అదే చేశారు ఆత్మ అపోస్తులు. వారు ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. నంబర్ వన్, పరిశుద్ధాత్మ పునర్సృష్టించు ధ్వని. ఎక్కడుంది మాట బైబిల్లో? రెండవ వచనములో, అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఎక్కడి నుంచి? ఆకాశము నుండి. చాలామంది పెంతెకోస్తు గురించి బోధిస్తారు, కానీ ధ్వని అన్న మాటని ఎంతమంది ప్రస్తావన చేశారు నాకు తెలీదు. అది చూపించాడు పరిశుద్ధాత్మ దేవుడు నాకు. ఎలాగొచ్చాడు పరిశుద్ధాత్మ దేవుడు? ఆదిమ అపోస్తులను పునర్సృష్టించే ధ్వనిగా వచ్చాడు. ఓకే, పాత నిబంధనలో పరిశుద్ధాత్మ దేవుడు సృష్టించు ధ్వని, సృష్టించు స్వరం. సో ఆది కాండములో ఏముంది మొదటి అధ్యాయంలో మొదటి రెండు వచనాల్లో? దేవుని ఆత్మ జలముల పైన అల్లాదుచుండెను, దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు.
ఏమైనా చేశారు అక్కడ దేవుడు? అక్కడ దేవుడు అంటే ఎవరెవరు ఉన్నారు అక్కడ? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. So in the Old Testament, in the Trinity, along with the Father and Son, Holy Spirit was creative voice of God. కలుగును గాక అనగానే టకటక అయిపోయింది అంత. అక్కడ క్రియేటివ్, పెంతెకోస్తు దినాన రీక్రియేటివ్. అక్కడ సృష్టించు, ఇక్కడ పునర్సృష్టించు. చూద్దాం మరి ఆదాము సంగతికి వద్దామండి. ఇది కొంచెం ఆలోచన చేద్దాం. మరి దేవుడు ఎలా చేశాడు ఆదాముని? ఊదగా. వినండి, ఆ ఊదడములో కూడా ధ్వని ఉంది. అండ్ పాయింట్ ఏంటంటే అక్కడ కూడా ఆదాము అవ్వలను దేవుడు తన స్వరముతోనే సృష్టించాడు. ఏమైపోయింది? ఎప్పుడైతే దేవుడు ఈ సృష్టిని ఆదామును చేసినప్పుడు తన స్వరము ద్వారా అంతా కూడా పర్ఫెక్ట్గా ఉండింది, పర్ఫెక్ట్గా ఉండింది, అసంపూర్ణత ఏమీ లేదు. చెట్లు కానీ, పిట్టలు కానీ, జంతువులు కానీ, చివరికి ఆదాము కానీ అవ్వ కానీ హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఉన్నారు వాళ్ళు. కానీ ఎప్పుడైతే పాపము చేశారో పర్ఫెక్ట్గా ఉన్నవాళ్ళు ఇంపర్ఫెక్ట్ అయిపోయారు, పరిపూర్ణంగా ఉన్నవారు అసంపూర్ణంగా తయారయ్యారు. అప్పుడు దేవుడు ఏం చేశాడో తెలుసా? ఏదైతే పరిపూర్ణముగా ఉండిందో, ఏదైతే అసంపూర్ణంగా మారిపోయిందో, మళ్ళా పోయిన అసంపూర్ణత నేను మళ్ళా ఇవ్వాలి. అది పునర్సృష్టి. అర్థమైందా? క్లియర్. చాలా లోతైన విషయాలు బయలుపరిచాడు. సో పాత నిబంధనలో పరిశుద్ధాత్మ దేవుడు పునర్సృష్టించు ధ్వనిగానే పనిచేశాడు. ఏది? రాజులు కానీ ప్రవక్తలు కానీ వాళ్ళు మాట్లాడినప్పుడు, వారి స్వరం విడిచినప్పుడు దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. ఎన్నో ఉన్నాయి మనకు ఉదాహరణలు. అక్కడ వాళ్ళు ఏం విడుదల చేస్తున్నారు? పరిశుద్ధాత్మ పునర్సృష్టించు ధ్వని విడుదల చేస్తున్నారు. అప్పుడు ఎన్నో పునర్సృష్టి అయ్యాయి, అద్భుతాలు జరిగిపోయాయి, స్వస్థతలు జరిగాయి, ఇంకా రకరకాల కార్యాలు పాత నిబంధనలో జరిగాయి ప్రియులరు. కానీ పునర్సృష్టి ధ్వనిగా పాత నిబంధనలో పరిశుద్ధాత్మ దేవుడు పనిచేసినా, వినాలి, పునర్సృష్టించు ధ్వనిగా వారిలో శాశ్వతంగా రాలే. ఎవరిలోకి వచ్చాడండి? మనలోకి వచ్చాడు. ఎంత ధన్యం! మీలోనూ నాలో ఉన్న పరిశుద్ధాత్మ ఎవరండి? పునర్సృష్టించు ధ్వని.
చివరికి యేసు ప్రభు మానవ రూపములో ఉన్నప్పుడు అపోస్తుల కార్యాలు పది ముప్పై ఎనిమిది మీరు చూస్తే, నజరేయుడైన యేసును దేవుడు పరిశుద్ధాత్మతో అభిషేకించెను గనుక ఆయన సంచరించుచు స్వస్థత కార్యములు చేయుచు సంచరించుచుండని ఉంటుంది అక్కడ. పరిశుద్ధాత్మను ఒక పునర్సృష్టించు ధ్వనిగా యేసుప్రభు కూడా పొందారు. అప్పుడు యేసుప్రభు ఒక మాట అన్నారు అనుకోండి, ఆయన ఎవరండి? సెంచూరియన్, శతాధిపతి యేసుప్రభు అన్నారు, వెళ్ళయ్యా నీ కుమార్తె బాగుపడుతుంది. ఏమన్నా చేశారా అక్కడ? ఏమన్నారు? స్వరం వదిలేరంతే, ధ్వని. ఇంకా ఆదిమ అపోస్తుల దగ్గరికి వద్దాం. ఆదిమ అపోస్తులు పునరుద్ధానానికి ముందు, పరిశుద్ధాత్మ రాకముందు వారు నిజంగా ప్రియులరా చాలా పిరికితనముతో జీవించారు. భయముతో మేడగదికి ఎక్కేశారు. తోమా అన్నాడు, నేను చూస్తేనే కానీ నమ్మనే నమ్మనన్నాడు. ఎంఐ మార్గంలో వెళ్ళి ఇద్దరు శిష్యులు అంతా అయోమయంలో ఉన్నారు. పేతురు గారు ఆయనకి అన్నీ అర్థం వచ్చి అయినట్టు గెటప్ ఇచ్చినా ఏమి అర్థం కాలే బ్రదర్కి, చేపలు పట్టుకోవడానికి వెళ్ళిపోయాడు. ఆ మేడగదిలో వాళ్ళు ఎలాగున్నారనండి? భయముతో ఉన్నారు, ఇంకా పాత సృష్టిగానే ఉన్నారు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడో పునర్సృష్టి అయిపోయారండి. అన్నీ మారిపోయాయి అంతే. ఇంకా తలుపులు తెలుసుకొని ఇంకా వెళ్ళిపోవడమే వెళ్ళిపోయారు అంతే. మరి ఆ ఒక్కరోజే పరిశుద్ధాత్మ దేవుడు వారిని పునర్సృష్టించాడా? లేదు, వారి జీవితకాలం అంతా వారిని పునర్సృష్టిస్తూనే ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు వారిని ఎంత పునర్సృష్టించాడో ధ్వనిగా ముందుగా వారు పునర్సృష్టి అయ్యారు. ఇంకోటి ఎంత అద్భుతమండి, పేతురు యోహాను ఆ కుంటివాని దగ్గరికి వచ్చి ఏమన్నారండి? యేసు నామములో అక్కడేమొచ్చింది? ధ్వని వచ్చింది. ఏమొచ్చిందండి? స్వరము వచ్చింది. వాయిస్ అనే దానికి చాలా వాల్యూ ఉంటుందండి. ముఖ్యంగా సేవకుని వాయిస్కి చాలా వెయిట్ ఉంటుంది అనమాట. అది కూడా పరిశుద్ధాత్మతో నింపబడితేనే, లేకపోతే గాలి వచ్చేస్తుంది. ఆ పరిశుద్ధాత్మ ధ్వనితో పేతురు వాక్యం చెప్తే ఎంతమంది రక్షణ పొందారు? ధ్వని.
అది తన ధ్వని కాదు, తనలో ఉన్న పరిశుద్ధాత్మ ధ్వని. అపోస్తలుల గారు రెండవ అధ్యాయంలో వారు భాషల్లో మాట్లాడారంటారు చాలామంది, ఆత్మ భాషల్లో మాట్లాడారంటారు. వాళ్ళు ఆత్మ భాషల్లో మాట్లాడలే, వారు అన్య భాషల్లో మాట్లాడారు. ఆ సంగతి తెలుసా మీకు? ఆ పెంతెకోస్తు దినాన్ని పరిశుద్ధాత్మ రాగానే ఓ ఆత్మ భాషలతో మాట్లాడేశారు. స్పీకింగ్ ఇన్ టంగ్స్ అంటాం. అవి ఉంది బైబిల్లో, లేదని కాదు. కానీ అపోస్తలుల రెండవ అధ్యాయంలో వారు టంగ్స్లో మాట్లాడలే, వాళ్ళు ఇతర టంగ్స్లో మాట్లాడారు. అక్కడ ఉన్నవాళ్ళు రకరకాల భాషలు మాట్లాడేవారు ఉన్నారు. వీళ్ళకి ఆ భాషలు రావు. కానీ పరిశుద్ధాత్మ ధ్వని వచ్చినప్పుడు ఎంత బాగుంటుందండి. వారు సువార్త చెప్పినప్పుడు వారు వదులుతున్న ఆ ధ్వని వారి లాంగ్వేజ్లోకి ట్రాన్స్లేట్ అయిపోయి, ఇప్పుడు కూడా యాప్స్ వచ్చేసాయి, మనం సెల్లో మాట్లాడితే ఇంగ్లీష్లో మాట్లాడితే తెలుగు వచ్చేస్తుంది. తెలుసా సంగతి మీకు? కానీ అప్పుడే జరిగేది through the Holy Spirit. So ఇదంతా ఎందుకు చెప్తున్నామండి మనం? పరిశుద్ధాత్మ మనలో ఒక పునర్సృష్టించు ధ్వని, దీన్ని మనం వాడుకోవాలి. ఏ విషయాల్లో వాడుకోవాలి? పునర్సృష్టి అంటే పోయింది మళ్ళా రావడం అన్నమాట. రక్షణ జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు పోయినవి ఎన్నో తిరిగిస్తాడండి. ఫర్ ఎగ్జాంపుల్, ఆరోగ్యం పోయింది, పరిశుద్ధాత్మనే కానీ పునర్సృష్టించు ధ్వనిగా వాడుకోగలిగితే అద్భుతమైన స్వస్థతలు వచ్చేస్తాయి. దీని నకిలీ స్వస్థతలు కాదు, ఈ గంప గుత్తా స్వచ్ఛలు అంటాం ఇవన్నీ. అందరు నిలబెట్టి అందరూ ఒకటేసారి స్వస్థత పొందేశారు అని మాయ చేసేవాళ్ళు చాలా, అది కాదు, కరెక్ట్ స్వస్థతలు. అది కూడా ఎంత ప్రాముఖ్యమండి. మీరు నేను పరిశుద్ధాత్మ పునర్సృష్టించు ధ్వని కలిగిన వారమై ఎవరన్నా అనారోగ్యముగా ఉన్నారనుకోండి, వారి కొరకు మనం ప్రార్థన చేసినప్పుడు ఈ ధ్వని వారిని స్వస్థపరచుంది. ఎన్నో స్వస్థతలు అవ్వాలి. ప్రాబ్లం ఏంటంటే ధ్వని బయటికి రావట్లే. ఎలాగొస్తుందో చెప్తాను మీకు నేను. మన సంఘాల్లో చాలామంది బాంధవ్యాలు తెగిపోతున్నాయి, వివాహాల్లో ఐక్యత లేదు. నేను అప్లై చేస్తున్నాను. నేను ఎప్పుడు కూడా వాక్యము సత్యము చెప్పాలి, దాన్ని అప్లై చేయాలి. దీన్ని హెర్మన్యూటిక్స్ అంటారు. బాంధవ్యాలు సరిగా లేవు. ప్రేమించుకోండి అని పెళ్లి చేసి పంపిస్తే ఆ రోజు నుంచి వాళ్ళు దెబ్బలాడుకోవడం మొదలు పెడతారు. లేకపోతే కొంతకాలం వివాహం చక్కగా జరిగింది కానీ ఇప్పుడు అన్ని గొడవలు వచ్చేసాయి.
ఒకప్పుడున్న వివాహాన్ని మళ్ళీ ఎవరు ఇవ్వాలి? పరిశుద్ధాత్మ దేవుడే ఇవ్వాలి మళ్ళీ. ఇది మామూలు సంగతి కాదు. ఆయన మనసులు కలవాలి, వాళ్ళు మళ్ళా క్షమించుకోవాలి, మరలా తగ్గించుకోవాలి, ఉపేక్షించుకోవాలి, వదులుకోవాలి. ఇవన్నీ వాళ్ళ వల్ల సాధ్యమా? Holy Spirit has to do that. ఎన్నో చూశాను నేను బాంధవ్యాలు. కౌన్సిలింగ్ చేస్తే కొంతకాలానికి వాళ్ళు చక్కగా ఐక్యపడిపోయి మళ్ళా సుఖంగా కాపురం చేస్తారు. ఎవరు చేశారు అది? ధ్వని. ఒకప్పుడు బాగా పరిశుద్ధంగా బ్రతికాం, కానీ కరెక్ట్గా మళ్ళీ ఎప్పుడో ఏదో పాపంలో పడిపోయాం. దాని నుండి బయటికి లాగేది ఎవరు? పరిశుద్ధాత్మ ధ్వని. మళ్ళా పరిశుద్ధతలో నిలబెట్టి నడిపించేదెవరు? పరిశుద్ధాత్మ ధ్వని. ఒకప్పుడు మైండ్ చాలా బాగుంది, కానీ ఇప్పుడు మానసిక రుగ్మతలు ఎక్కువైపోయింది, విశ్వాసాలు ఎక్కువైపోయింది. డిప్రెషను, యాంగ్జైటీ, భయాలు, మైండ్ అంతా గలిబిలి. ఒకప్పుడు మైండ్ హ్యాపీగా ఉండేది, కానీ ఇప్పుడు మైండ్ పాడైపోయింది. మళ్ళా ఒరిజినల్ మైండ్ ఎవరు ఇవ్వాలి? ఆ ధ్వనే ఈ మైండ్ మళ్ళీ రీక్రియేట్ చేయాలి. అంటే ఆ ధ్వనిని విడుదల చేసే బాధ్యత మన మీద ఎంత ఉందో ఆలోచన చేయండి. ఆ ధ్వనిని విశ్వాసులు వారంతటా వారే విడుదల చేసుకునే బాధ్యత వారికి ఎంత ఉందో ఆలోచన చేయండి. కొత్తగా రక్షణ పొందినప్పుడు ఆధ్యాత్మికంగా జింకల్లాగా గంతులేశారు. రాను రాను ఏమైపోయింది? చప్పబడిపోయింది, నామకార్థంగా తయారైపోయారు. మరి పోయిందాన్ని మళ్ళీ ఎవరు ఇవ్వాలి? ఎవరు పరిశుద్ధాత్మను పునర్సృష్టించు ధ్వనిగా విడుదల చేయగలరు? పరిశుద్ధాత్మతో నింపబడిన వారు. అది చాలా పెద్ద సబ్జెక్ట్. ఈ రోజుల్లో రకరకాల తప్పుడు బోధలు ఉన్నాయి. సేవకులమైన మనం దినదినం పరిశుద్ధాత్మతో ఎలాగా నింపబడాలి? ఎంత నింపబడతామో వినండి ప్రియులరా. ఓ మాట చెప్పనా? మన ధ్వని దేవుని ధ్వని అయిపోతుంది, నీ స్వరం దేవుని స్వరం అయిపోతుంది. ఇంకా దానికన్నా సేవకునికి కావలసిన శక్తి ఉందండి?
పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు మనం మాట్లాడే ప్రతి మాట కూడా దేవుని ధ్వని అయినప్పుడు, మనం చేసే ప్రతి ప్రార్థన కూడా దేవుని ధ్వని అయినప్పుడు, మనం హెచ్చరించే ప్రతి మాట కూడా పరిశుద్ధాత్మ ధ్వని అయినప్పుడు అద్భుతమైన మార్పులు వచ్చేస్తాయి. అందుకే యేసుప్రభు ఒక మాట అన్నారు, నేను మీతో చెప్పు మాటలు ఆత్మయు జీవమునై ఉన్నాయి. అద్భుతమైన కార్యాలు జరిగిపోతాయి. అయితే ఇక్కడ ఆదిమ అపోస్తులు చేసిన ఒక పని మీరు గుర్తించాలి. ఆదిమ అపోస్తులు పరిశుద్ధాత్మను పునర్సృష్టించు ధ్వనిగా పొందుటకు ఏక మనస్సు కలిగి ఉన్నారు. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం పద్నాలుగో వచనం. వీరందరూ, వీరితో కూడా కొందరు స్త్రీలు, యేసు తల్లి అయిన మరియయు ఆయన సోదరులను ఏక మనస్సుతో, ఏంటండి, ఎక్కడ ఐక్యత ఉంటుందో అక్కడ పరిశుద్ధాత్మ నింపుదల ఉంటుంది. ఎక్కడ అనైక్యత ఉంటుందో సైతాను నడిపింపు ఉంటుంది. There is no doubt about this. కుటుంబంలో ఐక్యత ఉండాలి, పరిశుద్ధాత్మతో నింపబడుతుంది. పాస్టర్ గారి కుటుంబంలో ఐక్యత ఉండాలి ఫస్ట్, అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తాడు. సంఘ పెద్దల్లో ఐక్యత ఉండాలి, సంఘస్థుల్లో ఐక్యత ఉండాలి. ఎక్కడైతే ఐక్యత ఉంటుందో అక్కడ పరిశుద్ధాత్మ దేవుని నింపుదల బ్యూటిఫుల్గా ఉంటుంది. ప్రియులరా, ఇంతవరకు నేను మీకు ఇచ్చిన సందేశము ఆశీర్వాదకరంగా ఉండిందని నమ్ముతున్నాను. నా కొరకు ప్రార్థన చేయండి. ఈ కార్యక్రమాల కొరకు తప్పకుండా ప్రార్థన చేయండి. ప్రస్తుతములో నేను ఐదు భాషల్లో టెలివిజన్లో సందేశాలు అందిస్తూ ఉన్నాను. English, Telugu, Malayalam, Hindi and Tamil. లక్షల మంది వింటున్నారు. నెలకి ప్రియులరా ముప్పై కార్యక్రమాలు ఈ ఐదు భాషల్లో అందిస్తూ ఉన్నాం. విపరీతముగా ఖర్చుతో కూడింది. ఈ కార్యక్రమాల కొరకు ప్రార్థన చేయండి. తప్పకుండా ఈ చివరి దినాల్లో ఖచ్చితమైన సువార్త, నిర్దిష్టమైన దేవుని వాక్యం అందరూ వినుటకు మీ వంతు సహకారాన్ని, సహాయాన్ని అందించండి. మీ కానుకలు ఇప్పుడు వస్తున్న సమాచారాన్ని బట్టి తప్పకుండా ఈ కానుకలు ప్రతి నెల పంపించండి. ఎవరైనా ఒక కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయాలి అని అంటే ఇక్కడ వస్తున్న ఆ సెల్ నంబరు మీరు కాల్ చేసి ఏ రకంగా ఒక కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయగలరో ఆ రకంగా స్పాన్సర్ చేయండి ప్రియులరా.
కొన్ని లక్షల మంది జీవము గల వాక్యాన్ని విని యేసు ప్రభు ఆశీర్వాదాలు పొందితే, వారు పొందిన ఆశీర్వాదాలను బట్టి యేసు ప్రభు తప్పకుండా మిమ్మలను ఆశీర్వదిస్తారు. మీ స్పందన కొరకు నేను ఎదురు చూస్తూ ఉంటాను. యేసు ప్రభు మిమ్మలను సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. మా New Life Associates పరిచర్యలో స్థాపింపబడిన ఎమరీ మిషన్ హాస్పిటల్కు అరుదైన ఆర్థోపెడిక్ రోబోట్ను యేసు ప్రభు అనుగ్రహించారు. Robotic total knee replacement surgeries మరియు hip replacement surgeries doctor Suhas Masilamani గారి ద్వారా మన ఎమరీ మిషన్ హాస్పిటల్లోనే చేయడం ప్రారంభించాము. Robotic total knee replacement surgery మరియు ఇతర ఆర్థో సేవలకు ఈ నంబర్లు వెంటనే సంప్రదించండి. Nine one zero zero seven six zero two five seven, nine eight four eight zero one eight nine four one.